పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో రొయ్యల వ్యాపారి కిడ్నాప్ కలకలం రేపింది. టౌన్ రైల్వే స్టేషన్ వద్ద దుండగులు విశ్వనాథుని సత్యనారాయణను కారులో ఎక్కించుకుని తాడేపల్లిగూడెం వైపు వెళ్లినట్లుగా అనుమానిస్తున్నారు. దాంతో బాధితుడి కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి సతీష్ అందిస్తారు. చెప్పండి సతీష్.
శోభా, పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో రొయ్యల వ్యాపారి విశ్వనాథ సత్యనారాయణ అలియాస్ నాని ఈ నెల 16వ తేదీన Bhimavaram టౌన్ రైల్వే స్టేషన్ లో కొంతమంది వ్యక్తులతో కిడ్నాప్ చేశారు. ఈ ఘటనపై నాని కుటుంబ సభ్యులు Bhimavaram 2వ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదుపై స్పందించిన పోలీస్ స్టేషన్ సిఐ కాళీచరణ్ అనంతపురంలో కిడ్నాపర్లను పట్టుకుని Bhimavaram తీసుకురావడం జరిగింది. ఈ కిడ్నాప్ కు సంబంధించి నానికి ఉన్న ఆర్థిక లావాదేవీలే కారణం అని చెప్పి తెలుస్తుంది. రొయ్యల ఎక్స్పోర్టర్ గా మార్కెట్ లో పేరు తెచ్చుకున్న నాని గత కాలంగా మార్కెట్ లో వందల కోట్ల వ్యాపారం చేశారని ఇక్కడ స్థానికులు చెప్పడం జరిగింది. అయితే కొంతమంది వ్యక్తులతో నాని ఉన్న ఆర్థిక లావాదేవీలే కిడ్నాప్ కారణం సమాచారం అయితే ఉంది. అయితే పోలీసులు చాకచక్యంగా అనంతపురంలో కిడ్నాపర్లను పట్టుకుని నానితో పాటు కిడ్నాపర్లను కూడా Bhimavaram పోలీస్ స్టేషన్ కు తీసుకురావడం జరిగింది. అయితే నాని కిడ్నాప్ చేసే సమయంలో AP 39 LR 6788 కారును అయితే కిడ్నాప్ వినియోగించినట్లు తెలుస్తుంది. ఈ కారును కూడా 2 టౌన్ పోలీస్ స్టేషన్ లో స్వాధీనం చేసుకుని పోలీస్ స్టేషన్ లో అయితే తరలించారు. Shobha.
Right, thank you Satish.
ఏంటది?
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 ఏంటది కొత్త వచ్చింది. ఏ ఏ.